ముందుగా అందరికీ జయభీములు చతుర్వర్ణ దాడిలో చిథిలమైన నేను ఈ దేశ మూలవాసిన మర్చిపోయి మాదిగగా ఊరి అవతల బతుకుతున్నాను నేను మాదిగను కాను మహా ఆదిగను జంబు దీపాన్ని ఏలిన జాంబా చక్రవర్తిని ప్రతిభవంతుని ఉదయిస్తున్న సూర్యుని చూసి వృత్తాకారపు డప్పును చేసి చిర్రా చిటికన పుల్లను ఆడించి వాయిద్యాన్ని అందించిన నేను ఈ దేశ మొదటి విద్వాంసుని వాయిద్యకారుని అవ్వాలి కానీ పంచమున్ని ఎట్లయినా సత్యనవు చర్మ మొలిసి సున్నంతో శుభ్రం చేసి లందసొరులో నానబెట్టి తంగడి చెక్కతో తిత్తి కట్టి మానవ మనగడకే పనిముట్లకే పనికొచ్చేలా తోలును చేసిన నేను ఈ దేశం మొదటి శాస్త్రవేత్తను అవ్వాలి కానీ చండాలుని ఎట్లయినా వట్టి కాళ్ళతో నడవలేక నరకయాతన పడే మనిషిని చూసి ఆరెకత్తి గూటంతో గుద్ది గుద్ది కిర్రు మంటూ సప్పుడొచ్చే చెప్పును చేసిన నేను ఈ దేశం మొదటి ఉత్పత్తిదారుని అవ్వాలి కానీ ఊడిగం చేసేవాడిని ఎట్లయినా సబ్బన్న దేవుల ముందు గజ్జకట్టి గంతులేసి ఊరేగించేది నేనే వేదికలపైకి సంకరణ డప్పుతో స్వాగతం పలికేది నేనే పెళ్లి పేరంటాలతో సంకరణ డప్పేసి సయ్యటలు ఆడించేది నేనే కాడి కాటిదాకా సాగ నంపేది నేనే దర్వేస్తూ దండోర మోగిస్తూ ఊరిలో జరిగే మంచి చెడులు చెప్పేది నేనే నా డప్పు సప్పుడే లేకుంటే గ్రామ దేవతలు సైతం గడప దాటి బయటికి రారని మొండికేస్తారు ఇన్ని కళల్లో ఉన్న నేను ప్రతిభవంతుని అవ్వాలి కానీ పాకి పని చేసేవాన్ని ఎట్లయినా పనికిరాని పంచాంగాలు చెప్పి పాండిత్యం చేసే నువ్వు పండితునివి ఎట్లయినవు నువ్వు చెప్పేది ఇన్నన్ని రోజులు నువ్వు అగ్రమే నేను అంటరాను కానీ నా చరిత్ర నేను తెలుసుకున్న రోజు నన్ను మించిన అగ్రము అధికము లేదీ దేశంలా జైభీం రచన మీ వేర్పుల సత్యం న్యాయవాది